నమస్తే, welcome to Oneindia Telugu. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా జైలు నుంచే పరిపాలన చేయడం మంచి విషయమేనా అని కేంద్ర మంత్రి అమిత్ షా ప్రశ్నించారు. మన ప్రజాస్వామ్యానికి అది మర్యాదపూర్వకంగా ఉంటుందా అని నిలదీశారు. విపక్షాలపై మండిపడ్డారు. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ ఏఎన్ఐకి అమిత్ షా ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు సహా పలు అంశాలపై ఆయన మాట్లాడారు. మాజీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా విషయంపై కూడా ఆయన స్పందించారు. ఈ సందర్భంగా ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాల్ని అమిత్ షా బయటపెట్టారు. ఒకసారి ఆయన చెప్పిన మాటలు కానీ మనం చూసుకున్నట్లయితే, విపక్షాలు ఇప్పటికి కూడా జైలుకి వెళ్తే సులభంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలరని అనుకుంటున్నారు. వారు జైలునే సీఎం, పీఎం అధికారిక నివాసాలుగా మార్చేస్తున్నారు. అప్పుడు D G P, chief secretary, cabinet secretary వంటి ఉన్నతాధికారులు కూడా జైలు నుంచే ఆదేశాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి సిద్ధాంతాలను నేను, మా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జైలు నుంచే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి మన దేశంలో రాకూడదని అమిత్ షా స్పష్టం చేశారు. ప్రధాని కానీ, ముఖ్యమంత్రి కానీ లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ఏ నేత అయినా సరే ఏదైనా కేసులో అరెస్ట్ అయితే ముప్పై రోజుల్లో బెయిల్ ఖచ్చితంగా పొందాలి. లేదంటే తమ పదవులకు తాము రాజీనామా చేయక తప్పదు. అలా చేయకపోతే చట్టమే వారిని తప్పించేలా నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ తీసుకువస్తున్నాం. చట్టం ఏదైనా ప్రభుత్వం ప్రతిపక్షానికి ఒకేలా అమలవుతుంది. ఈ నిబంధన ప్రధాన పదవికి కూడా వర్తించేలా స్వయంగా నరేంద్ర మోదీనే దీనిలో సవరణ చేశారు. ఆయనకు కూడా ఇది వర్తిస్తుంది. ప్రధాని జైలుకి వెళ్తే ఆయనైనా సరే రాజీనామా చేయాల్సిందే. ఎన్నికైన ప్రభుత్వం రాజ్యాంగ సవరణ తీసుకువస్తే దానిపై అభ్యంతరాలు లేవనెత్తే హక్కు అందరికీ ఉంటుంది. అంతేకాని పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు కూడా అవకాశం లేకుండా ఆందోళనలు చేస్తే ఎలా అని ప్రతిపక్షాలపై అమిత్ షా మండిపడ్డారు. ఈ బిల్లు ఖచ్చితంగా పార్లమెంట్లో ఆమోదం పొందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుపై విపక్షాల ఆరోపణలను అమిత్ షా తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా రెండు వేల పదమూడులో నాటి ఉదంతాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ఎంపీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై తీవ్ర స్థాయిలో ఆయన ధ్వజమెత్తారు. రాజ్యాంగ సవరణ బిల్లులో నైతికత లేదని విపక్షాలు అంటున్నాయని, నాడు లాలూ ప్రసాద్ యాదవ్ను కాపాడేందుకు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆర్డినెన్స్ పత్రాలను రాహుల్ గాంధీ చించివేశారని, ఆ రోజు ఆయన నైతికతతో వ్యవహరించి ఉంటే ఈరోజు పరిస్థితి ఇలా ఉండేది కాదని, ఈ రాజ్యాంగ సవరణపై కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తుందని, వరుస వైఫల్యాలతో ఆ పార్టీ ఆలోచన విధానం మందగించిందని ఎద్దేవా చేశారు. ఈ క్రమంలోనే ధన్ఖడ్ విషయంలో న్యూట్రల్గా వ్యవహరిస్తున్నామని కూడా ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే ఏది ఏమైనా కానీ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ఈ పార్లమెంట్ సెషన్ పూర్తయ్యేలోపు ఖచ్చితంగా ఆమోదం పొందుతుందని, దీని ద్వారా రాజకీయాల్లో సమూల ప్రక్షాళనలతో పాటు కొత్తతరం రాజకీయ నాయకులు దేశానికి అందుబాటులోకి వస్తారని, దాంతోపాటుగానే అవినీతి మరకలతో పాటు నేర పరివర్తన ఉన్న నేతలంతా జైలుకు వెళ్ళి ఊచలు లెక్క పెట్టుకోవాల్సిందేనని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. నూట ముప్పై రాజ్యాంగ సవరణ గురించి నేతలు ఎవరైనా అరెస్ట్ అయితే ముప్పై రోజుల్లో బెయిల్ పొందకపోతే వారి పదవికి రాజీనామా చేయాలి అనే అంశం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.